అవని అయితే పల్లవితో మాట్లాడుతూ ఉంటుంది. అలా పల్లవితో మాట్లాడుతుంటే పల్లవి అయితే నా విజిటింగ్ కార్డు పట్టుకొని నన్ను కనిపెట్టావని విషయం వీళ్ళకి కానీ చెప్పావంటే వాళ్ళు అసలు విజిటింగ్ కార్డు వల్ల నన్ను కనిపెట్టావని నువ్వు కానీ వీరికి చెప్తే ఆ సీన్ని ఎలా రివర్స్ చేయాలో నేను చెప్పగలను అనేది అంటూ ఉంటుంది. అయినా నువ్వు విజిటింగ్ కార్డు వల్ల కనిపెట్టానని చెప్తే అది అంత కరెక్ట్ రీజన్ ఏం కాదు. అయినా విజిటింగ్ కార్డు వల్ల నువ్వు కనిపెట్టినా నేను దాన్ని సీన్ రివర్స్ చేసి తప్పించుకోగలను అనే విషయం నీకు కూడా తెలుసు అనేది అంటూ ఉంటుంది పల్లవి. ఆ విషయం నాకు తెలుసు కాబట్టి నిన్ను ఆ విధంగా ఇది చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా నువ్వు నన్ను భరత్ని అసలు ఇందులో ఎందుకు ఇరిగించానో నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఇలాంటి దానివని నాకు తెలుసు. నువ్వు అన్ని విష ఇలాగా భరత్ని ట్రాప్ చేయడము, వాడిని తీసుకురావడం అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను అని చెప్పి పల్లవితో అయితే అవని అంటూ ఉంటుంది. అన్నీ తెలుసుకున్న దానివి భరత్ని అసలు ఎందుకు అందులో ఇరికించానో నీకు తెలుసా అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. భరత్ని నేను కావాలనే అందులో ఇరికించాను, ఆ విషయం నీకు బాగా తెలుసు, అర్థమైనట్లుగా ఉంది అని అంటే నాకు అర్థమైంది. భరత్ నా తమ్ముడని, మీనాక్షిని మా అమ్మని, నాకు తమ్ముడు అమ్మ ఉన్నారని వీళ్ళకి తెలియకుండా ఉండడానికి ఇదంతా చేసుంటావని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అవని. ఆ విషయం తెలియగానే ఒకసారిగా పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అలా చూస్తూ ఉంటుంది. అవును, నువ్వు భరత్ని అందుకే ఇరికించావు, నా తమ్ముడు పేరు పెట్టుకొని నన్ను ఇబ్బంది పెట్టాలని చూసావు, నన్ను ఇబ్బంది పెట్టి ఇంట్లో నుంచి నన్ను కూడా తరిమేయాలని చూస్తున్నావు, అదే నీ ప్లాన్, నాకు ఆ విషయం ఎప్పుడో తెలుసు అని చెప్పి అవని అయితే పల్లవితో చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే పల్లవి షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయినా నాకు ఆ తమ్ముడు అమ్మ ఉందని తెలిస్తే ఏమవుతుంది, ఆ విషయం తెలియడమే కదా నాకు కావాలి, వాళ్ళకి చెప్పే అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళి చెప్తావా అంతే కదా, మహా అయితే నిజం చెప్పేసి నిజం వాళ్ళందరి దగ్గర నాకు తమ్ముడు అమ్మ ఉందని నిరూపిస్తావు అంతేనా అని అంటే, నేను అలా ఎందుకు చేస్తాను అక్క, నువ్వు అనాథవని చెప్తేనే ఇలా చూసుకుంటున్నారు, అమ్మ నాన్న ఉన్నారని తమ్ముడు అమ్మ ఉందని తెలిస్తే నేను ఇంకా దీనిలా పూజిస్తారు, నేను అదేది చేయను, వాళ్ళ ద్వారా నిన్ను ఇబ్బంది పెట్టి నిన్ను ఇచ్చేయడానికే నేను నా ప్లాన్లంతా అని అంటూ ఉంటుంది. అది నీకు చేతకాని పని పల్లవి, నువ్వు ఎలా ఇది ఎప్పటికైనా వాళ్ళందరికీ తెలియాల్సిన నిజమే, నేను అది ఎప్పటికైనా బయట పెడతాను, కొంత టైం పడుతుంది నాకు ఆ విషయంలో, నువ్వు తొందరపడి నిజం చెప్పేస్తానన్నా నాకు మంచిదే అని చెప్పి అంటూ ఉంటుంది అవని. షాక్ అవుతూ ఉంటుంది పల్లవి.